మా అమ్మ అయితే గోంగూర పప్పుకు రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. పప్పు అయితే చేస్తూ ఉంది. ఏరా బ్యాలు కొన్ని వేసినావు, పప్పు సరిపోతుందా?
సరిపోతా సరిపోతుంది
సద్దిపప్పు పెట్టుకో రేపటికి.
3 రోజులు చేసుకో.
సద్దిపప్పు ముర్రలకు చేసుకోవాలట. బియ్యం కడిగి పెట్టింది మా కోసము, వైట్ రైస్. ఇక్కడ వచ్చేసి అమ్మకు కొర్ర బియ్యం నానబెట్టేసుకుంది. అరుస్తున్నాను నానబెట్టుకోవట్లేదు అని చెప్పేసి. కర్ర పిచ్చిమిర్చి కొన్ని వేసింది, పిచ్చిమిర్చి కాదు పచ్చిమిర్చి. మా అమ్మ ఏదో చెప్తుందంట ఫ్రెండ్స్, చెప్పురా. ఈరోజు పప్పు మా అమ్మ ఎందుకు చేస్తుంది అని అంటే ఫ్రెండ్స్, నా పప్పు మా తమ్ముడికి నచ్చలేదంట. నచ్చలేదంటే గోంగూర పప్పు నేను కొంచెం బాగా చేయనని. మా అమ్మ అయితే భలే చేస్తుందండి. మా ఫ్రెండ్ శ్వేతకైతే భలే ఇష్టం మా అమ్మ చేసే గోంగూర పప్పు. మా ఇంట్లో అందరికి కూడా ఇష్టమే, బాగా తింటాం అనమాట. అందుకే ఈరోజు మా అమ్మకి ఇచ్చేసిన. నిజం చెప్పు, ఇప్పుడు తప్పించుకుంటున్నావు కదా వంట చేయకుండా అనుకుంటుంటారు వీళ్ళు. అది మాత్రం నిజమే. ఈరోజు కొంచెం వంట చేయకుండా తప్పించుకుందామని ప్లాన్ వేసిన అనమాట. మా అమ్మ అయితే చేస్తూ ఉంది వంట. ఇవి పప్పు కొంచెము కారం ఉంటే బాగుంటుందని కారం మిర్చి అదే బ్లాక్ మిర్చి కొన్ని వేసింది, మామూలు చప్ప మిర్చి కొన్ని వేసింది అనమాట. ఇంకా కొన్ని పడతాయి మా అంటే నీ లెక్క వంట చేసే వాళ్ళు అందుకే తిననని చెప్పేది అనింది. మా అమ్మ మోతాదుగా వేస్తుంది, ఎక్కువ వేయదు. గోంగూర పప్పులోకి టమాటాలు వచ్చేసి 4 తీసుకుంది. ఉల్లిగడ్డ వేయదు మా అమ్మ గోంగూర పప్పులో. అదే మా అమ్మ హైలైట్. అందరూ ఉల్లిగడ్డలు రెండో మూడో వేసుకుంటూ ఉంటారు, అదే బాగుంటుంది అంటారు. అంటే అప్పుడు తినడానికి బాగుంటుంది కదా, అప్పుడు టేస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత ఏదో స్మెల్ పాచిపోయినట్టుగా అట్లా వస్తుంది. మా అమ్మ ఖచ్చితంగా సద్దిపప్పు ఇప్పుడు ఎత్తి పెడుతుందేమో, లేవా? లే
మిగిలితే ఎత్తి పెడతాము, మిగలకుంటే ఎందుకు ఎత్తి పెడతాము?
మిగలకుండా ఎత్తి పెట్టదు లేండి, కొంచెమే చేస్తుంది. నేనైతే ఎక్కువ చేస్తానండి సద్దిపప్పు ఉండాలని. నిన్న మెంతికూర పప్పు కూడా ఎక్కువ చేసిన, చాలా బాగుండింది. ఈరోజు గోంగూర పప్పు అయితే కొంచెమే చేస్తున్నాం, ఎందుకనంటే బావ వస్తే తినడు, బావకు ఫ్రెష్గా చేయాల్సిందే ఏ పూట ఆ పూటనే. మేము మధ్యాహ్నం చేసుకుంటే నైట్ అయినా తింటాం, మా బావ అట్లా కూడా తినడు. ఖచ్చితంగా మా నైట్ కూడా వేరే చేయాలి. ఏంట్రా ఏం చేసుకుంటున్నాం?
నీళ్ళు వచ్చాం.
పప్పు కేసుటికి నీళ్ళు వస్తుంది. అన్నం పెట్టేసేనా ఈ పక్క?
పెడదాం పెడదాం.
పప్పు అయితే కడిగింది, బ్యాగ్ 2 సార్లు కడిగింది ఫ్రెండ్స్. మా అమ్మ పప్పు నీట్గా చేస్తుంది, మీరు చెప్పినట్టే. అదేంటిది వేరే గిన్నెలో వేసుకొని అవన్నీ. ఉదయం సామాన్లు కడిగినామండి, మళ్ళీ ఉప్మాది మజ్జిగది మళ్ళీ పడినాయి సామాన్లు. మా అమ్మ సామాన్లు తోముతూనే ఉంటుంది, పడుతూనే ఉంటాయి సామాన్లు మా ఇంట్లో. మా ఇంట్లోనే కాదులేండి, ఎవరింట్లో అయినా అంతే, సామాన్లు పడతానే ఉంటాయి. మా అమ్మ పప్పు చేస్తే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరు పాలల్లో పసుపు వేసుకొని తాగండి అని చెప్తున్నారు. తాగినానండి, మా అమ్మ కూడా చెప్పింది. జలుబు చేసిన రోజే బావ చెప్పినాడు, అమ్మ చెప్పింది. తాగినాను, తగ్గింది, బెటరే. దగ్గు తగ్గట్లేదు అనమాట, దగ్గు వస్తూ ఉంది లైట్గా. అందుకు ఏరా ఏం కడగాలనా అవన్నీ? మా అమ్మ కడుగుతాను చూడండి.
కడగాలి.
మా అమ్మ గిన్నెలు వేసుకొని కడుగుతుంది, మనమైతే అట్లే వేసుకుంటాము. చూపిస్తున్నా అన్నీ. ఇంకా అమ్మ అయితే కడిగేస్తుంది, నేనైతే అన్నం పొయ్యి మీద వెయిట్ చేసిన. నా మొబైలు ఒకసారి సరిగా రావట్లేదు వీడియో, కొత్త ఫోన్ కొనిమని అడిగిన.
డబ్బులు సంపాదించేదాకా కొత్త ఫోన్ కొనిరండి ఫ్రెండ్స్ వాళ్ళు. అందుకే మీరు తొందరగా నా వీడియోస్ చూసి పాపులర్ చేసేసి కొత్త ఫోన్ కొనుక్కుంటట్టు చేయండి. నీ వీడియోలే పాపులర్ చేయాలని అవి చేయకూడదు అంటారా? మా అమ్మ కూడా నవ్వుతుంది. కూరగాయలు మేము మార్కెట్కి వెళ్ళిన రోజు కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. ఈరోజు అయితే తగ్గినాయంట కూరగాయల రేటు కదమ్మా. తోటకూర 10కి 3 కట్టలేమో ఇచ్చినారు కదరా, చిన్న చిన్న కట్టలేండి, కట్టలు లావుటిగా సన్న కట్టలు 10కి 3-4 ఇచ్చినారు.
సన్నయి.
తగ్గినాయి. ఒక్క 10 రోజులు కూరగాయలు కాస్ట్ పెరిగేసరికి మనం ఏం అల్లాడిపోయినాం రా స్వామి అనిపించింది నాకైతే.
10 రోజులు నెలకు జాచాయలే.
నెల పైన అవుతుంది. మేమైతే ఈ రేటు పెరిగినప్పటి నుంచి వారానికి ఒకసారి మార్కెట్కి వెళ్తున్నాము, తెచ్చుకుంటున్నాం కూరగాయలు. ఇంకా ఈడ రేట్ ఎక్కువ ఉన్నాయి, తేవడం లేదు అక్కడ.
యాడ అంగట్లో పిరే ఉన్నాయని తేవడం లేదు. వాళ్ళు కొన్ని కొన్ని ఒక రకమే రెండు రకాలే తెచ్చారు. రోజు పోవాలంటే అంగటికి ఆడికి పోతాము.
ఆ రోజు తెచ్చుకోలేం కదా. సొరకాయలు అంటే నీకు ఇష్టమా అమ్మ? సొరకాయలు బో తెచ్చుకుంటున్నావు అంటే లక్ష్మక్క అనింది. సొరకాయలు అంటే ఇష్టమే, కానీ ఇష్టమనే కాదు మాకు తెలీదు,
కాదు, ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు వండుకొని తినొచ్చు.
నచ్చినప్పుడు వండుకోవచ్చు. అది కాదు షుగర్ పేషెంట్స్కి సొరకాయ చాలా మంచిదంట, చాలామంది చెప్పినారనమాట. మా అమ్మ అప్పటి నుంచి తెచ్చుకుంటుంది, లేదంటే బయట సొరకాయ కొని మా అమ్మకు వంటే చేయదు. చెట్టు మీద కోసుకుంటేనే మేము కాయలు, వేరే వాళ్ళు ఉంటారు కదా పాలు పోసే వాళ్ళు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట మాకు. అట్లా తెచ్చుకునేది మా అమ్మ. ఇప్పుడు మాత్రం మంచిదన్నారని చెప్పేసి అట్లా కొనకొచ్చుకొని మరీ చేసుకుంటా ఉంది. గోంగూర పప్పు అయితే మొత్తం చూపిస్తా. ఇక్కడ వైట్ రైస్ కూడా పెట్టేసుకున్నాము ఈరోజు. సింపుల్ అండి, గోంగూర పప్పు, వైట్ రైస్, మా అమ్మకు కొర్రన్నము అంతే. అయితే మొత్తానికైతే పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్, కొంచెం బ్యాల్ బ్యాల్ ఉడికింది. చూపిస్తావరా? అన్నం అయితే గంజం చేసింది మా అమ్మ. నువ్వేం చేస్తున్నావు? తిరుగుతున్నావా అటు ఇటు? సెల్లు పట్టుకొని తిరుగుతున్నా ఫ్రెండ్స్ నేనైతే మాత్రం, ఏం చేయట్లేదు. ఈరోజు కొంచెం ఏందో నీరసంగా అనిపిస్తాను, జలుబు చేసేస్తే అంతే. గోంగూర పప్పు అయితే మా అమ్మ ఈరోజు ఒక రకం చేస్తుంది అనమాట. అంటే ఎప్పుడు ఒకటిలాగా చేయదు. ఒకసారి చూడండి కొత్తిమీర కరివేపాకు ఇట్లా వేసి చేస్తుంది, ఒక్కొక్కసారి మామూలుగా చేస్తుంది అనమాట కొత్తిమీర వేయకుండా. మన ఇంట్లో ఏది బాగా తింటారు మా?
ఏదైనా బాగానే తింటారు.
ఏదైనా టేస్ట్ సూపర్ ఉంటుంది, కొత్తిమీర వేసుకున్నా వేసుకోకున్నా.
గోంగూర పప్పు అంటే బాగానే తింటారు.
గోంగూర పప్పు అంటే బాగుంటుంది. నాకు కొత్తిమీర వేయకుండా చేస్తే ఎక్కువ ఇష్టము, ఎందుకంటే 2 రోజులైనా పెట్టుకోవచ్చు కదా. కొత్తిమీర వేస్తే రెండో రోజుకు అంత బాగుండదు అనమాట.
బాగుంటుంది.
బాగుంటుంది అంట ఫ్రెండ్స్. ఎప్పుడు ట్రై చేయలేదులే 2 రోజులకు, ఎందుకంటే మేము మిగిలియమన్నమాట, అంత అంత బాగా తింటాం అందరం. గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం. మా అమ్మ అయితే గోంగూర నీట్గా కడిగి, పట్నం గోంగూరనా మామూలు గోంగూరరా?
పట్నం గోంగూర.
పట్నం గోంగూర అంటే పుల్ల గోంగూర అంటాం ఫ్రెండ్స్, మామూలు గోంగూర అంటే చప్ప గోంగూర. అందరు చప్ప గోంగూరతో పప్పు బాగుంటుంది అంటారు మా.
దాన్ని నాటు గోంగూర అంటారు. పల్లెటూరు వాళ్ళంతా అదే ఇష్టపడతారు.
అవునంట,
మాకు టౌన్లో ఉండేదానా, మాకు టౌన్లో ఇదే అలవాటు అయిపోయింది.
టౌన్లో ఉండే వాళ్ళకి పట్నం గోంగూర ఇష్టం అంట ఫ్రెండ్స్. నేను టౌనా పల్లెటూరమ్మా?
మాది టౌనే టౌనే అమ్మా.
మా అమ్మ నంద్యాలనే పుట్టింది పెరిగింది కాబట్టి ఆమె టౌన్ పర్సనే ఆమె. మేము పల్లెటూరు ఫ్రెండ్స్, మేము రైతులో పుట్టినాం, రైతులో పెరిగినాం, మేము పల్లెటూరు వాళ్ళం ఫ్రెండ్స్. గోంగూర అయితే ఇంకా మూసేసింది, ఇంకా ఉడికిపోతుంది. మా అమ్మ చూడండి గ్యాస్ పొయ్యి ఎంత నీట్గా పెట్టుకుందో. అదే నేను వంట చేసినాను అనుకో, రాయి రాయి రబ్బరు బొమ్మ అని మా అమ్మ కట్ట తీసుకొని ఎమ్మడి పడుతుంది నన్ను. ఏంది మ్యా ఇది పొయ్యా, ఇది గ్యాస్, ఏంది ఇట్లా చేసినావు అంటది మా అమ్మ. పిల్లలం కదా ఫ్రెండ్స్, అట్లనే ఉంటుంది, అర్థం చేసుకోరు. ఈరోజైతే మొత్తానికి కొత్తిమీర నేను తెచ్చినానండి మార్కెట్లో, 20 రూపాయలు కదా ఇది. అంటే ఈ కొంచెం 20 రూపాయలు కాదు, కట్ట 20 రూపాయలకి ఏమో తెచ్చిన. కరివేపాకు ఫ్రీ ఇచ్చినారు. నాకు సరుకులు కొన్నప్పుడు వాళ్ళు ఒక 5 రూపాయలు ఏమా
ఏం లేదులే కానీ కానీ.
5 రూపాయలు కరివేపాకు ఇచ్చితే ఎంత ఆనందంగా ఫీల్ అయ్యా తెలుసా. మార్కెట్ నుంచి ఇంటి దాకా మా అమ్మకి 10 సార్లు చెప్పిన, అమ్మ వాళ్ళు ఫ్రీగా ఇచ్చినారులేమో, వాళ్ళు ఫ్రీగా ఇచ్చినారులేమో అని. ఓకే మరి గోంగూర ఉడికిన తర్వాత చింతపండు, పసుపు, కారం అన్నీ వేయాలి. మా డాడీ వచ్చిండు బయట నుంచి. ఓకే మరి ఉంటాను, మళ్ళీ కంటిన్యూ చేస్తా. గోంగూర అయితే ఉడికింది. అక్కడ అమ్మ కొర్రన్నం పెట్టేసిన. ఇంకా మా అమ్మ వచ్చేసి చింతపండు, పసుపు, ఉప్పు అన్నీ వేస్తుందనమాట. మనకి కుక్కర్లో అయితే అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఇదైతే కొంచెం కష్టమే, అన్నీ ఒక్కోసారి ఒక్కోసారి వేసుకోవాలి కాబట్టి. అందుకే పప్పు రుచిగా ఉంటుంది అని నేను అనుకుంటాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. పప్పు నిజంగా కుండలో చేస్తే రుచిగా ఉంటుందా, కుక్కర్లో చేస్తే రుచిగా ఉంటుంది అనుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నా అందరినీ. మా అమ్మ చింతపండు కొంచెం వేస్తూ ఉంది. ఎప్పుడు వేస్తామా కొత్తిమీర?
కొత్తిమీర ఇప్పుడు దించేటప్పుడు కాసేపు ముందు.
కొత్తిమీర వేయదంట, దించేటప్పుడు కొద్దిసేపు ముందు వేస్తుందంట. తిరగమాత కూడా వేస్తావా?
తిరువాతలో ఒక మండ వేచ్చ.
తిరగమాత కూడా వేస్తుందంట. నేనైతే చెయ్యను ఫ్రెండ్స్ ఇది కొత్తిమీర వేసి, ఎందుకంటే నాకు నిలువ ఉండదు కాబట్టి నేను చెయ్యను. కొర్రన్నం చెప్పి మా ఒకసారి కొర్రన్నం అయితే ముందే నానబెట్టేసింది బియ్యం. ఈరోజు అన్ని బియ్యాలు కూడా ముందే ఉడుకుతా ఉంది, కాలుతుంది. కొర్రన్నం అయితే రెడీ అవుతా ఉంది మా అమ్మకి. చిన్న గ్లాస్ పోసుకుంటుందండి మా అమ్మ అయితే. పప్పు అయితే ఇంకా ఉడకాలి. ఉడికిన తర్వాత ఎనపాలి. ఎనిపేది పెద్ద టాస్క్ అండి. ఆ ఎనపితే మా అమ్మ అయితే మెత్తగా మన గంధము ఎనిపినట్టు ఎనిపేస్తుంది, పచ్చిమిరకాయ తొక్కడు కనపడదు. నాకు అస్సలు రాదు. ఎనిపి ఎనిపి చేయి నొప్పి పుడుతుంది నాకైతే అసలు. మా అమ్మ ఇప్పుడు దాకా అదే అంటుంది, గోంగూర పప్పు నువ్వు ఎనిపితే అసలు తినబుద్దే కాదు మే నాకు అంటా ఉంది మా అమ్మ. కానీ ఏం చేయాలి చెప్పండి, తప్పదు. మీలో కూడా ఎవరన్నా ఉన్నారా మెత్తగా ఎనిపే పర్సన్స్? మా అమ్మ పప్పుకు ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంటి పక్కల వాళ్ళు అనమాట. పెద్దమ్మ, అత్త ఎంత బాగా పిన్ని నువ్వు పప్పు ఎనుపుతావు, మాకు ఎనిపేది రాదు అని. నాకు అస్సలు రాదండి. మా తమ్మునికి భలే కోపం, ఏమేంది పచ్చిమిరపకాయ తొక్కలు అట్నే పెట్టింది, ముఖం మీద వేసి కొట్టాలి ఏమే అంటాడు వాడైతే. నాకు ఎందుకో రాదు, ఎంత మెత్తగా అనిపినా కూడా చేతులు నొప్పేస్తాయి అన్నమాట. అది మ్యాటరు. ఓకే మరి మా డాడీ ఏదో మాట్లాడుతున్నాడు, మేము పోతున్నాం మా డాడీకి అడిగి మళ్ళీ ఎనిపి తిరగమా చేసుకుంటాం. అమ్మ ఏదైనా కానీ తొడాలు అయితే వేయదండి. తొటాలా తొడాలా ఇవైతే వేయదు. ఇట్లా చూడండి స్టైల్గా ఆకులు మాత్రం వేస్తుంది. మెంతి కూర అయినా గోంగూర అయినా ఏదైనా ఇంతే అనమాట. అదే మాత్రం ఆకులు ఇవి కూడా కాండం కూడా వేస్తాను అనమాట. నిన్న కూడా చెప్పినారు చాలామంది, మేము కూడా కొంచెం వేస్తాం మెత్తగా ఉంటే, లేకుంటే ఏం లేతగా ఉంటే అని. కొంచెం వేస్తుంది కొత్తిమీర మా అమ్మ. వీడియో చేద్దామంటే మా బావ ఫోన్ చేశాడు మధ్యలో. మా బావ వీడియోలు దిమ్మంటే తీయడు కానీ మధ్యలో డిస్టర్బ్ మాత్రం చేస్తూనే ఉంటాడు.
మా అమ్మ అయితే కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉడికించుకుంటుందంట ఒక 5 నిమిషాలు. ఈ మిగతా కొత్తిమీర తిరగమాతలు వేసుకుంటుందంట మా అమ్మ. మీరు కూడా ఇట్లనే వేసుకుంటారా కొత్తిమీర? ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు ఎట్లా వేసుకుంటారన్నది చెప్పండి. ఇలా వేసుకోవచ్చా వేసుకోకూడదా, మేము కూడా ట్రై చేస్తామన్నమాట. మా బావ ఇప్పుడే ఫోన్ చేసి తలకాయ తిన్నాడు కొద్దిసేపు. ఫోన్ చేయాలంటే
గోంగూర ఇట్లా ఉడికిందా లేదా చూసుకోవాలి. అంతవరకు నీళ్లు ఎగురనీయకుండా చూసుకుంటే పప్పు బాగా వస్తుంది అనమాట అంతే.
గోంగూర మెత్తగా. ఇప్పుడు నాకేనండి టాస్క్, అది ఎనపాలి, నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్.
నేనే ఎనుపుతలే.
మా అమ్మ ఎనపచ్చు కానీ మా అమ్మ చేతికి ఇరిగిందని చెప్పినాం కదా, అటు ఎనిపి ఎనిపి ఫ్రెండ్స్ మా అమ్మ అన్నీ అరగొట్టుకుంది.
అది కాదు, నడుములు వచ్చాయని.
మెత్తగా ఎనుపుతుంది పప్పు. మా ఇంట్లో అందరికి ఇష్టమే, కానీ అమ్మకు చేయి బాగాలేదు కదా. చూస్తున్నారా చేయి ఎట్లా కనిపిస్తుంది మా అమ్మ? చూపి ఒకసారి. అమ్మ చేయి సరిలేదనమాట, ఎనపితే చెయ్యి ఎంత నొప్పి పడుతుంది, ఇరిగిన చేయి కదా. నేనే కష్టపడి ఎనుపుతాను ఫ్రెండ్స్ ఎట్లో గడ్డ. అయ్యో ఫ్రెండ్స్, మొత్తానికైతే పప్పు మెత్తగా ఎనిపే అనుకుంటున్నా. మెత్తగా ఎనిపినానమ్మా?
అయిపోయింది, మెత్తగా అయిపోయింది. చాలా సేపు కూర్చుంది అయితే.
మెత్తగా ఎనిపినా అంట. గంట పట్టింది ఫ్రెండ్స్ నాకు. అమ్మా మెత్తగా ఎనిపేసరికి ఆసరికి వచ్చింది. నా అంత మెత్తగా ఎనపలేను ఫ్రెండ్స్, నాదైతే కాదు. మా అమ్మ తిరుగుమాత వేస్తుంది, ఇంకా చూపిస్తా. తిరుగుమాత కూడా బాగా వేస్తుంది మా అమ్మ. బుడ్డలోనే వేస్తుంది. చిన్నగా మంట పెట్టుకొని ఆయిల్ దండి వేసుకొని వేస్తుంది మా అమ్మ.
దండిగేమి లేదులే.
అస్సలేదు ఆయిల్ మా అమ్మ కూరల్లో తక్కువ వేస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసేది నేనే మా ఇంట్లో. ఉల్లిగడ్డలు మాత్రం, ఉల్లిగడ్డ కాదు ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటుంది తిరుగుమాతకు, రుచి బాగుంటుందంట ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే. నిజమేనా? కామెంట్ చేయండి, మీరు కూడా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటారు అట్లా? నాకు కూడా తెలుసు ఎల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే కొంచెం కచ్చాపచ్చాగా పప్పు ఏదైనా కానీ భలే రుచిగా చాలా బాగుంటుందంట. అమ్మ అయితే ఆవాలు జీలకర్ర, నేను దూరంగా వచ్చిన ఫ్రెండ్స్, మనకు తిరగమాతకు కుదరది, మనకి కరివేపాకి శత్రుత్వం ఉంది ఎప్పటి నుంచో, అది మెయింటైన్ అవుతా ఉంది. ఇంకా అందరూ ఏంది కరివేపాకు అంటే అంత భయపడుతున్నావు, యాక్షన్ చేస్తున్నావా అంటున్నారు మా కొంతమంది.
యాక్షన్ ఏం లేదు, అది శుద్ధ చేతుల మీద ఎగురుతుంది అనమాట అండి.
మా అమ్మకు కూడా మచ్చలు చాలా ఉన్నాయి ఎగిరేటివి. నేను భయపడి పక్కకు వస్తా, మా అమ్మ అట్నే నిలబడుకుంటుంది, అంతే తేడా.
అంటే కొంచెం ఇట్లా అంటాం మేము, ఇంకా వాళ్ళకు మచ్చలు పడతాయని దూరంగా పోతాం.
ఎచ్చులేం కాదు, ఎచ్చులేం కాదండి, భయం అంతే. అర్థం చేసుకోండి, చిన్నపిల్లలు అట్లా మాట్లాడితే బాధపడరా. మా అమ్మ అయితే ఎల్లుల్లిపాయలు చూడండి రెడ్గా వేయించేసుకుంటుంది, అసలు ఎంత రెడ్గానో బాగా అదిగా చూడండి.
కట్ చేసి
నేను అవి మాడిపోయినాయి అంట, మా అమ్మ నీ మోకం లే అంటది. ఎట్లయినా మా అమ్మ పప్పు చేస్తే భలే ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా పప్పు మా బావకు నచ్చదు, మా తమ్ముడికి నచ్చదు, నాకు కూడా నచ్చదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. పప్పు మా అమ్మ చేస్తే భలే ఉంటుంది. ఎంతైనా మన పెద్దవాళ్ళు వంట చేస్తే కమ్మగా ఉంటుంది కదా, వాళ్ళలాగా మనం కూడా నేర్చుకోవాలి. నేను ఎంత నేర్చుకున్నా కానీ రావట్లేదండి, మిగతా వంటలన్నీ చేస్తా. మా నాన్న మాత్రం ఏమనడు. అమ్మ చూడండి, మా అమ్మ కూడా పరిగెత్తింది. కరివేపాక మజాక మాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటుంది కరివేపాకు. కొంచెం కొత్తిమీర కూడా వేస్తుంది మా అమ్మ ఈరోజు. పప్పు అయితే ఆల్రెడీ ఎనిపేటప్పుడే 4-5 సార్లు నాకేసిన ఫ్రెండ్స్ నేను.
పప్పు ఎండిపోయేటప్పుడు ఉప్పు చూస్తాం కదా, అట్లా ఒక 5-6 సార్లు చూసేసిన. చాలా బాగుంది పప్పు. ఇంకా అయిపోతానే వెంటనే పెట్టుకొని తినేయడమే. వచ్చేస్తున్న అబ్బా స్మెల్ గుమగుమా గుమగుమా అంటుంది ఫ్రెండ్స్. అదిగోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోమాకండి. మా అమ్మతో వంట చేపిమని అడిగినారనమాట వేరే వాళ్ళు, పల్లెటూరు వంటలని చేపిస్తున్నానండి. చాలా బాగా చేసింది పప్పు అయితే. మీకు కూడా కావాలి అనుకుంటే చేసుకొని తినండి ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఇలాగే. బాయ్ చెప్పు మా అమ్మ వాళ్ళకి, ఇంకా నిదానంగా నిదానంగా చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, గట్టిగా బాయ్ ఫ్రెండ్స్ అని.
బాయ్.
అమ్మ నీకు ఫ్రెండ్స్ అవ్వాలి అమ్మ అనలేదు ఫ్రెండ్స్, మా అమ్మ మర్చిపోయినా బాయ్ అన్నది. మా అమ్మని పట్టిద్దాం అనుకున్నా నీకు ఫ్రెండ్స్ అవ్వాలి అని చెప్పి. ఓకే బాయ్ అండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ అసలు మర్చిపోమాకండి.